Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అనేక రకాలంటే అధిక చెమటతో బాధపడుతూ ఉంటారు. ఈ అధిక చెమట వల్ల చాలా మందికి దుర్వాసన రావడం, పక్కకు వచ్చినా కూడా కనీసము పక్కన నిల్చోడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ స్మెల్ వల్ల చుట్టుపక్కల వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయితే మరీ. ఈ అధిక చెమట వల్ల చాలా మందికి బలహీనంగా అయిపోతూ కూడా ఉంటారు, చాలా నీరసం అయిపోతూ ఉంటారు. అధిక చెమటను తగ్గించి శరీర దుర్వాసన తగ్గించడానికి నేను ఒక రెండు అద్భుతమైన చిట్కాలు చెప్తాను. ఈ చిట్కాలు మీ శరీరంలోని ఈ ఏదైతే చెడు ద్రవాలు విసర్జిస్తున్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఆ హార్మోన్స్ అన్నీ కూడా మళ్ళీ నార్మలైజ్ కావడం, ఏదన్నా చెమట వచ్చినా కొద్దిపాటి చెమట రావడం, ఈ దుర్వాసన అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి చేయవలసిన ఏంటంటే ఒక పావు కేజీ ఉలువలను తీసుకోనండి. ఉలువలు మనకు కిరాణా షాపులలో లభిస్తుంటాయి, సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ ఉలువలు తీసుకొని వచ్చి దోరగా వేయించండి. దోరగా వేయించిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసి ఈ పిండిని మీకు ఎక్కువగా చెమట వస్తున్న ప్రాంతాలలో, చంకల ప్రాంతాలలో, ఎక్కడ మీకు ఎక్కువగా దుర్వాసన వస్తుంది, ఎక్కువగా చెమట వస్తుంది, ఒళ్ళంతా ఉంటే ఒళ్ళంతా కూడా దీన్ని ఒక 5 నిమిషాల పాటు నలుగులాగా పెట్టుకొని మసాజ్ చేసుకోవాలి. చర్మం మీద కానీ, చంకల్లో కానీ, ఎక్కడైనా సరే, బాడీలో ఎక్కడైనా సరే ఇలా ప్రతిరోజు చేస్తూ అలా నలుగు పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు అలాగే ఉండి, ఓకేనా, లేదా హాఫ్ అన్ అవర్, అట్లీస్ట్ ఒక half an hour to 1 hour వరకు అలాగే ఉండి గోరువెచ్చటి నీళ్ళు, ఈ నీటిలో, ఈ మీరు స్నానం చేసే నీటిలో 2 చెంచాలంతా నిమ్మరసాన్ని, 1 చెంచాడు ఉప్పును కలుపుకొని స్నానం చేయండి. దీనివల్ల ఏదైనా బ్యాక్టీరియా లాంటివి ఉన్నా కూడా శరీరంలో అంతా కూడా పూర్తిగా బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. అంతేకాకుండా ఇంకొక చిట్కా, ఇది ఇంకా చాలా సింపుల్ చిట్కా. కరక్కాయ పెచ్చులు ఉంటాయి కదా మనకు, కరక్కాయ పెచ్చుల్ని తీసుకొని బాగా దంచి పొడి చేసుకొని ఒక 50 ml 50 ml పాలలో, పచ్చి పాలలో 50 ml పచ్చి పాలలో ఈ కరక్కాయ పెచ్చుల్ని వేసి, అంటే ఈ పొడిని వేసి బాగా లేపనంలాగా తయారు చేసుకొని దుర్వాసన వచ్చే ప్రాంతాలలో కానీ, లేదా మీకు శరీరం అంతా చెమట బాగా ఉంది అని అనుకుంటే ఫేస్ కానివ్వండి, బాడీ కానివ్వండి, ఎక్కడైనా సరే దీన్ని నలుగులాగా పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మర్దన చేసుకొని అర్ధ గంట నుంచి గంట సేపు ఉంచుకున్న తర్వాత స్నానం చేయాలి. ఇలా వీలైతే రోజు చేయండి, 2 రోజులకు ఒకసారి చేయండి, 3 రోజులకు ఒకసారి అయినా చేయండి. అంటే రెగ్యులర్గా స్నానం చేస్తూ వీటితో పాటు ఇలా కూడా చేయండి. ఇదే విధంగా ఇప్పుడు చెప్పినట్టుగానే ఒక 2 చెంచాల నిమ్మరసం, 1 చెంచాడు ఉప్పు కూడా స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా కనుక మీరు క్రమం తప్పకుండా చేస్తున్నట్లయితే కేవలం ఒక నెల నుంచి 2 నెలల్లోనే ఈ అధిక చెమట పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా దుర్వాసనను కూడా, శరీర చెమట వల్ల వచ్చే దుర్వాసనను కూడా పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా అద్భుతంగా పనిచేసే రెండు చిట్కాలు కూడా చాలా మందికి మీకు సజెస్ట్ చేయడం, మంచి రిజల్ట్ పొందడం కూడా జరిగింది. సో మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ చిట్కాని ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ అనేది మీరు పొందుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.